Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము విలేజ్ టు విలేజ్ రన్నింగ్ రోడ్కి 13 ఎకరాల ల్యాండ్ తీసుకొచ్చాము. ఇందులో 3 ఎకరాలు అవుట్ రేటు, ఒక ఎకరం వచ్చేసి 12 కోట్లు, మిగతా 10 ఎకరాలు వచ్చేసి విల్లా డెవలప్మెంట్కి ఇస్తారు. లొకేషన్ చూసుకుంటే Wadakpally village, Ameenpur mandal, Patancheru division, Sangareddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇది మనకు పటాన్చెరువు నుంచి 6 కిలోమీటర్లు, నెహ్రూ ORR exit 3 పటాన్చెరువుకి ఎగ్జిట్కి 7.5 కిలోమీటర్లు, అలాగే ముంబై హైవేకి 5 కిలోమీటర్స్, బీరంగూడ రోడ్కి 9 కిలోమీటర్లు, మనకు రామచంద్రపురానికి 8.5 కిలోమీటర్లు, హైపర్ మార్ట్కి 6.5 కిలోమీటర్లు, నెహ్రూ ORR service రోడ్కి జస్ట్ 1.8 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. 3 ఎకరాలు అవుట్ రేట్లో కొనాలి, 10 ఎకరాలు విల్లా డెవలప్మెంట్కి ఇస్తారు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. Thank you, thank you for watching this video.